రాత్రి పడుకునే ముందు రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో పెడితే చాలు, తెల్లవారేసరికి మీ ఇల్లు నోట్ల కట్టలతో నిండిపోతుంది. అలానే కాకుండా మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయని మనం చెప్పొచ్చు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే ఇక మీకు తిరుగుండదు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా మంచి రిజల్ట్ని మీరు చూడటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుక చక్కగా అండి రహస్యంగా ఎవరికి చెప్పకుండా రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. ఒక రూపాయితో ఇలా చేయడం వల్ల మన ధన సమస్య అంతా కూడా పోయి మనకు అదృష్టము ఐశ్వర్యము పడుతుందన్నమాట. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనము అంటే చల్లగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. అలానే కాకుండా రూపాయి బిళ్ళ పరిహారం అనేది చాలా చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది అనమాట. ఒక రూపాయితో పరిహారం చేస్తే ఎన్నో విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. ఆర్థికంగా మనకు బాగుండటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం రూపాయి బిళ్ళకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. అంటే రూపాయి అంటే లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు. అంటే డబ్బంటేనే అమ్మవారు కదండి. కాబట్టి ఏంటంటే అలాంటి డబ్బుతో మనం పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనం చూడవచ్చు అని చెప్పుకోవచ్చు. అసలు రూపాయి బిళ్ళతో ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న కథ గురించి తెలుసుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఒక చిన్న పాప ఉండేది. ఆ పాపకు ఏంటంటే కనుకనండి అంటే చాలా ఇష్టం.
దేవుడు.
దేవుణ్ణి ఎక్కువగా ఇష్టపడేది. దేవుడు అంటే ఆ పాప ఏంటంటే ప్రాణం ఇవ్వటానికి కూడా వెనకాడకపోయేది. ఆమెకు ఒక ఆరు లేదా ఏడు సంవత్సరాల పాప అండి. చాలా చిన్న పాప కానీ చాలా తెలివి కలదనమాట. దేవుడి కోసం తాను ఏం చేయడానికైనా సరే వెనక్కి తగ్గేది కాదనమాట. ప్రతిరోజు కూడా ఏంటంటే గనక చక్కగా పక్కనే వారి ఇంటి పక్కనే దేవాలయం ఉండేదనమాట. ప్రతిరోజు కూడా వారి ఇంట్లో ఉండే పువ్వులను తీసుకెళ్లి దేవుడికి పెట్టడం, వాళ్ళమ్మ చేసిన పాయసం కావచ్చు, లేదంటే గనక వాళ్ళు చేసుకున్న అన్నం కావచ్చు, తీసుకెళ్లి దేవుడికి నైవేద్యంగా పెట్టేదనమాట. అలానే కొన్నాళ్ళు సాగిపోయింది. ఆ పాప కూడా దేవుడంటే చాలా ఇష్టం అనమాట. దేవుణ్ణి అత్యధికంగా ఇష్టపడేది. అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి, ఒకరోజు ఆ పాప అంటే ఒక జామకాయని తీసుకుని వెళ్ళి దేవుడికి నైవేద్యంగా పెట్టేసి ఆ తర్వాత ఆ జామకాయని తాను తినేదనమాట. ఇలా ఏంటంటే కనుక ప్రతిరోజు సాగిపోయింది. ఇలాగే దేవుడు కూడా ప్రతినిత్యం కూడా ఆ పాపతో ఆడుకునేవాడు, ఆ పాపతో చక్కగా ఉండేవాడు. ఆ పాప అంటే కూడా దేవుడికి చాలా ఇష్టం అన్నమాట. దేవుడు కూడా ఏంటంటే కనుక చెబుతూ ఉంటారు కదా, చిన్నపిల్లల దగ్గర దేవుడు ఉంటాడు, దేవుడికి కూడా పిల్లలంటే ప్రాణమని అంటూ ఉంటారు కదా. అలానే ఏంటంటే కనుక ఈ పాప దేవుణ్ణి అలాగే నమ్మేదనమాట. కొన్నాళ్ళు ఇలాగే గడిచిపోయిన తర్వాత ఒకరోజు ఏంటంటే కనుక వాళ్ళ మామిడి చెట్టుకి ఒక మామిడి పండు కాస్తుంది. ఆ మామిడి పండుని తీసుకుని అంటే దేవాలయానికి వెళుతుంది. అక్కడికి వెళ్ళేసి చక్కగా పుష్పాలను సమర్పించి ఆ తర్వాత తాను తీసుకెళ్లిన మామిడి పండుని నైవేద్యంగా పెడదామనుకుంటుంది. ఇంతలోనే ఒక ముసలావిడ అక్కడికి వచ్చి, పాప ఈ పండు నాకు ఇవ్వవా, నాకు ఆకలి అవుతుంది, నేను అన్నం తినక రెండు రోజులు అయిపోయిందమ్మా, నాకు బాగా ఆకలి అవుతుంది, నాకు చక్కెర వస్తుంది, నేను పడిపోతానేమో, నేను బ్రతకనేమో, నాకు ఈ మామిడి పండు ఇవ్వవా అని అడుగుతుందనమాట. అప్పుడు పాప చెబుతుంది, నేను ఈ మామిడి పండు దేవుడి కోసం తీసుకెళ్తున్నాను, నీ కోసం కాదు, నీకు ఇవ్వను పో అంటుందన్నమాట. నాకిస్తే నువ్వు దేవుడికి ఇచ్చినట్టే తల్లి, నాకు ఇవ్వు తల్లి, నా బంగారు తల్లి అని అంటుందన్నమాట. అయినా కానీ ఆ పాప వినిపించుకోకుండా దేవుడి కోసం తీసుకెళ్తున్నాను, ఇది నేను దేవుడి కోసమే తెచ్చాను, దేవుడికి నైవేద్యం పెడతాను అంటుందన్నమాట. అప్పుడు ఏంటంటే కనుక ఆ ముసలావిడ సొమ్మసిల్లి అక్కడే పడిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ మామిడి పండు భగవంతుడికి సమర్పించి ఆ తర్వాత దేవుడా రా ఆడుకుందాం, దేవుడా రా ఆడుకుందాం అని గట్టిగా అరుస్తుందన్నమాట. అప్పుడు ఏంటంటే కనుకనండి ఆ దేవుడు ఎంతకి రాడనమాట. ఎందుకంటే ఈ పాప చేసిందంతా కూడా భగవంతుడు గమనిస్తూనే ఉంటాడనమాట. కాబట్టి ఏంటంటే కనుక ఎంతసేపటికి రాడు. అలా రాకపోయేసరికి ప్రతిరోజు వచ్చే దేవుడు ఈరోజు రాలేదు, ఎందుకో నాకు అర్థం కావటం లేదని అలాగే అక్కడే కూర్చొని ఉండిపోతుంది. కూర్చొని గట్టి గట్టిగా ఏడుస్తుంది. దేవుడు రాడు, దేవుడు నా కోసం ఏమి చేయడు, నేను చేసిందంతా కూడా వృధా అయిపోయింది అని ఇంకా తనలోనే తాను కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ ఉంటుందన్నమాట. అంతలోనే దేవుడు ఆ ఏడుపు భరించలేక, అలానే కాకుండా ఆ పాపని బాధ పెట్టలేక ప్రత్యక్షమవుతాడనమాట. చూడు పాప, నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు నన్ను సరిగ్గా చూడలేదు, నేను ఇక్కడే ఉన్నాను, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను అంటాడనమాట. అప్పుడు దేవుడి దగ్గరికి వచ్చేసి చక్కగా ఆడుకుంటుంది. ఆడుకుంటుంటే దేవుడు ఆ పాపని ఇలా అడుగుతాడు, ఏంటి నువ్వు నా కోసం నైవేద్యం తీసుకొచ్చావు కదా, ఆ నైవేద్యం ముసలామె అడిగితే తనకెందుకు ఇవ్వలేదు అని అడుగుతాడనమాట దేవుడు. అప్పుడు ఆ పాప చెబుతుంది, నేను నీకోసం తీసుకొచ్చాను కదా, ఆమెకు నేనెందుకు ఇస్తాను అని అంటాడు దేవుడు, అంటే అంటుంది పాప. అప్పుడు దేవుడు అంటాడు, కాదమ్మా, నువ్వు పేదవారికి దానం చేస్తే అది నాకే చేరుతుంది. నువ్వు పేదవారికి దానం చేస్తే నీకు అంతకంటే గొప్పైన అంటే విలువైన వస్తువు దక్కుతుంది. అలానే కాకుండా నీకు కూడా ఎవరైనా ఒకరు సహాయం రూపంలో కావచ్చు, దాన రూపంలో కావచ్చు, ఏదో ఒక గొప్ప వస్తువు నీ దగ్గరికి వస్తుంది అని దేవుడు వివరిస్తాడనమాట. అప్పుడు ఆ పాప అంటుంది, సరేలే నాకు తెలియదు కదా, ఇప్పటి నుంచి నేను ఇస్తాలే అనుకుంటుందన్నమాట అనేసి ఇంకా వెళ్ళిపోతుంది. అలా ఆ తర్వాత ఏంటంటే రెండో రోజు వచ్చేటప్పుడు ఒక మామిడి పండు ఒక రూపాయి బిల్లని తీసుకొస్తుంది. తీసుకొచ్చి, అవ్వా తీసుకో, ఇది నీకోసమే తెచ్చాను, నిన్న ఇవ్వలేదు కదా, నీ కోపం వచ్చింది కదా, ఈ మామిడి పండుతో తీసు ఈ మామిడి పండుని తీసుకొని ఈ రూపాయిని కూడా నువ్వు తీసుకొని ఉంచేసుకో, దీనితో ఏమైనా కొనుక్కో, మా అమ్మ నాకు రూపాయి ఇచ్చింది కాబట్టి ఇది తెచ్చి నీకు ఇస్తున్నాను అని అంటుందన్నమాట. అని ఆ రూపాయి ఇచ్చి మామిడి పండు ఇచ్చేసి, నువ్వు నన్ను దీవించు, అలానే నేను బాగుండేలాగా చూడు అనేసి ఇంకా దేవుడు గదికి వెళ్తుందనమాట. అంటే టెంపుల్కి వెళ్తుందండి. అక్కడికి వెళ్ళేసి, దేవుడా దేవుడా, ఈరోజు నేను మంచి సహాయం చేశాను, ఈ సహాయానికి నువ్వు నన్ను మెచ్చుకుంటావు, ఈ సహాయాన ఈ సహాయానికి నువ్వు నన్ను చాలా వరకు కూడా అభినందిస్తావు, ఒక్కసారి వచ్చి చూడు అంటాడ అంటుందన్నమాట. అప్పుడు దేవుడు వచ్చి, ఈరోజు చేసిన పని నువ్వు బాగుంది, రూపాయి నువ్వు దానం చేశావు కదా, రేపు నీకు పది రూపాయలు దొరుకుతాయి చూడు, అలానే నువ్వు ఈరోజు ఒక ఫలాన్ని దానం ఇచ్చావు కదా, నీకు రేపు రెండు ఫలాలు వస్తాయి, నువ్వు గమనించుకో పాప, ఇలాగే దానం చేస్తూ ఉండు, దానం చేయటం వల్ల మంచి పుణ్యం వస్తుంది, అలానే దానం చేయటం వల్ల మంచి అంటే సంపాదన కూడా పెరుగుతుంది, అలాగే వచ్చేసి నువ్వు ఎప్పుడు కూడా కలకలలాడుతూ సుఖంగా ఉంటావు అని దేవుడు దీవించి వెళ్ళిపోతాడనమాట. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, ఆర్థికంగా అస్సలు కూడా బాగుండదు, ఎంత చేసినా కానీ కలిసి రాదు, చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు అంటే ఈ రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చెయ్యండి. ఎంత కష్టపడ్డా కానీ వారి దగ్గరికి డబ్బు రాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయటం వల్ల ఏంటంటేనండి వారి జీవితం మారిపోతుందని చెప్పొచ్చు. కానీ ఈ పరిహారం ఏంటంటే కనుక రాత్రికి పడుకునేటప్పుడు మాత్రమే చెయ్యాలి. అలా చేస్తేనే ఫలితాలు అధికంగా వస్తాయి. రూపాయే కదా అనుకుంటాం కానీ రూపాయికు అతీత శక్తి ఉంటుందన్నమాట. రూపాయి లక్ష్మీదేవి రూపంగా కూడా భావించబడుతుంది. మనకు లక్షలో రూపాయి తగ్గిన రూపాయి తగ్గినట్టే కదా, అందుకే రూపాయికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి రూపాయితో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితాలను ఇస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి, ఏ రోజైనా పర్వాలేదు, ఇదే రోజు చెయ్యాలి, ఇదే రోజు చెయ్యకూడదు, ఇలా చేస్తేనే మీకు ఫలితాలు వస్తాయి, ఇలా చెయ్యకుంటే మీకు ఫలితాలు రావని కాదు. మీరు ఏ రోజు చేసినా కానీ మీకైతే మంచి శుభ ఫలితమే వస్తుందన్నమాట. మీ జీవితం తప్పకుండా మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మీరేంటంటేనండి, ప్రతి సమస్యకు కూడా పరిష్కారం దొరకటం లేదు, ప్రతి సమస్యకు కూడా పరిష్కారం లభించటం లేదు అని బాధపడేవారు కావచ్చు. సమస్య తీరక ముందుకే ఇంకొక సమస్య వచ్చి పడుతున్నా సరేనండి, అది డబ్బుకు సంబంధించింది కావచ్చు, లేదంటే కనుక మీ పర్సనల్ సమస్య కావచ్చు, మీకు కష్టం అధికంగా మీరు భరించలేకపోతున్నారు, చాలా బాధపడిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు అనుకునేవారు కూడా రూపాయి బిళ్ళ పరిహారం చేయొచ్చు. అలాంటప్పుడు ఏంటంటే కనుక చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా దాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుకండి, ఎక్కువగా కష్టాలు పడేవారు, ఎక్కువగా కష్టాన్ని అనుభవించేవారు, ఒక కష్టం పోకముందుకే ఇంకా కష్టం వస్తుందని బాధపడేవారు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. చక్కగా ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. అది సోమవారం తిథి కావని, మిగతా వారాల తిథి కానీ మీ సమయాన్ని బట్టి ఇలా తీసేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా ఈ రూపాయి బిళ్ళని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని మీ ఇంట్లో ఒకవేళ మనం కొన్ని డబ్బులని దేవుడికి అంటే వేస్తూ ఉంటాం, కొన్ని దేవుడికి డబ్బులు ఎత్తి పెట్టుకుంటూ ఉంటాం, కొన్ని ముడుపులు కట్టుకుంటూ ఉంటాం, ఒక బాక్స్ను పెట్టుకుని అందులో కూడా ఏంటంటే భగవంతుని పేరు తీసుకుని డబ్బు వేసుకుంటూ ఉంటాం కదా, గల్లా పెట్టెను పెట్టుకుని. అలా ఒకవేళ పెట్టుకున్నట్టయితే మీ సమస్య చెప్పుకొని ఆ సమస్య తీరాలనేసి రూపాయి బిళ్ళని అక్కడ ఒకవేళ మీకు గల్లా ఉన్నా లేదంటే కనుక మీరు గల్లాలను మనం తెచ్చిపెట్టుకుంటాం కదా, హుండీలు అంటాము, చిన్న చిన్నవి తెచ్చుకుంటాం కదండి, వాటిలలో వేసుకోండి. అలా ఒకవేళ వేసుకున్నట్టయితే మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. అలా మా ఇంట్లో ఏమీ లేదండి అనుకుంటారు కదా, ఒక చిన్న బాక్స్ని తీసుకొని మీ సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య అంటే తీరిపోయే వరకు కూడా అండి మీరు ఏం చేయండి అంటే కనుక ప్రతినిత్యం చేయకండి, వారంలో కనీసం రెండు సార్లు చేసుకోండి. ఆ సమస్య తీరే వరకు కూడా మీరు రూపాయి బిల్లని తీసుకోండి, దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని చక్కగా రూపాయి బిల్లని చేతిలో పట్టుకుని మీ సమస్య ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. చెప్పేసుకుని ఆ రూపాయి బిల్లని ఆ బాక్స్లో ఎత్తి పెట్టుకోండి. ఇలానే ఏంటంటే కనుక మీ సమస్య తీరే వరకు చేయండి, అంటే సమస్య తొందరగానే తీరిపోతుంది. ఇలా కనుక మీరు ఒకసారి ఆచరిస్తే సమస్య అనేది తొందరగా తీరిపోతుంది అనమాట. ఇలా ఎత్తిపెట్టిన ఈ బాక్సులో డబ్బులన్నీ ఉన్నాయి కదా, ఇవేంటంటే కనుకనండి ఎవరికైనా సరే పేదవారికి దానం చేయండి. అంటే మహా అంటే మనకి ఎంత ఇరవై రూపాయలు అవుతాయి, లేదంటే కనుక పది రూపాయలు కూడా అవుతాయి. అవేంటంటే కనుక పేదవారికి దానం చేయొచ్చు. అలా కుదరని పక్షాన ఏంటంటే హుండీలో వేసుకోవచ్చు. ఇలా మీకు మంచి ఫలితం వస్తుంది, మీ సమస్య తొందరగా తీరిపోతుంది. రెండో పరిహార విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే కనుక ఎక్కువగా ధన సమస్య వస్తుంది, ధనంతో చాలా బాధపడిపోతున్నాను, డబ్బు అయితే చేతులు నిలవడం లేదు, నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కావడం లేదని మీరు బాధపడుతున్నా ఇబ్బంది పడుతున్నా ఇప్పుడు చెప్పి పరిహారం చేయండి. ఇది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇదేంటంటే కనుక తెల్లవారేసరికి మీ జీవితం మారిపోయి మీకు ధనం ఏదో ఒక రూపంలో మీ చేతికి అందటానికి అవకాశం ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఏం చేయండి అంటే కనుక రాత్రికి పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే పరిహారాలు రూపాయి బిళ్ళతో మాత్రమే చేయాలి. మిగతా రెండు రూపాయలు తీసుకొని చేస్తాం, ఐదు రూపాయలు తీసుకొని చేస్తామంటే ఫలితాలు రావన్నమాట.
ఎందుకంటే శాస్త్రం ఏం చెబుతుందంటే కనుక రూపాయి బిళ్ళతోనే చేస్తేనే ఫలితం మీకు అంతకంత వస్తుంది. అదే మీరు వేరే అంటే నాణ్యాన్ని తీసుకుని చేస్తే మీకు ఫలితం రాదు. కాబట్టి ఏంటంటే రూపాయితోనే చెయ్యండి. ఇలా తీసేసుకుని ఆ రూపాయిని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. ధన సమస్య పోవాలి, లక్ష్మీదేవి అనుగ్రహించాలి. ఇంకా మీకు ఏదైతే సమస్య ఉంటుందో అది చెప్పేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక ఆ రూపాయిని దిండు కింద పెట్టి పడుకోండి. తెల్లారిన తర్వాత మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీ అంటే స్నాన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మీరు బయటికి వెళ్తారు కదండి పనుల కోసం. వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే కనుకనండి ఆ రూపాయి బిళ్ళని అంటే పేదవారికి దానం చేసేయండి. దానం చేసేటప్పుడు మనసులో ఒకటే అనుకోవాలి, డబ్బు సమస్య పోవాలి అనేసి ఆ రూపాయిని దానం చేయండి. గుర్తుపెట్టుకోండి, రూపాయిని ఇవ్వాలని రూల్ లేదు, కానీ ఈ రూపాయితో కొంచెం డబ్బుని కలిపి కూడా ఇచ్చు అంటే ఇవ్వచ్చు. అలా ఇచ్చిన మనకు ఫలితం వస్తుంది. గుర్తు పెట్టుకొని మీరు అంటే నమ్మండి నమ్మకపోండి, రూపాయి బిల్లని మీరు ఖర్చు చేసి మీరు పని కోసం వెళ్ళి అంటే రూపాయి బిల్లని దానం చేస్తే మీరు వెళ్ళిన పనిలో కావచ్చు, మీకు ఆ రోజు కావచ్చు, లేదంటే రెండో రోజు కావచ్చు, రూపాయికి రెండు రూపాయలు మీ దగ్గరికి ఖచ్చితంగా వచ్చి పడతాయి. కావాలంటే చేసుకొని మీరు ఫలితం పొందండి. ఎంతలా మీకు అంటే ఫలితం వస్తుంది, ఎంతలా మీరు అంటే గమనించుకోగలుగుతారు, అలానే కాకుండా ఎంతలా మీరు చక్కగా ఫలితాన్ని అంటే పొందగలుగుతారో మీరైతే ఆశ్చర్యపోతారండి. అంత చక్కగా ఉంటుంది, అంత అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అయితే చేసుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా వరకు కూడండి మంచి శుభ ఫలితాలను ఇచ్చే పరిహారం కాబట్టి రూపాయి బిళ్ళతో పరిహారం ఖచ్చితంగా ఆచరించుకుని ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఏవైనా కావచ్చు పోగొట్టుకోండి. ఒక్క రూపాయి ధన సమస్యని పోగొడుతుంది. పెద్ద పెద్ద సమస్యలు ఒకదాని తర్వాత ఒక సమస్య వస్తూ ఉంటుంది కదా, అలాంటి సమస్యల్ని కూడా దూరం చేయడానికి రూపాయి బిళ్ళ పరిహారం అయితే ది బెస్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించుకోండి, ఇంకా మీకు తిరుగుండదు. అమ్మవారి అనుగ్రహం మీ వెంటే ఉంటుంది, మిమ్మల్ని కాపాడుతూ ఉంటుందన్నమాట.